Hi friends, welcome to Rambabu fishing channel. ఇది చేపల పెద్ద చేపలకి ఫుడ్, లిక్విడ్ ఫుడ్ ఇచ్చారు మనకి. చేపలకి గాలాలు, స్టిక్స్, కప్పలు, పేడర్స్ అన్నీ తెచ్చేసాను. రేపు షాప్ కూడా పెడుతున్నాను, ఓపెన్ చేస్తున్నాను. మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్లో తెలియపరచండి. చేపల స్టిక్లు అన్నీ తెచ్చాను, వైర్లు, గాలాలు అన్నీ అన్ని సామాను మనకి ఎనేబుల్గా వచ్చేసి ఉన్నాయి. మొత్తం మొత్తం తెచ్చాను. మీకు కావాల్సిన వాళ్ళు ఏదైనా సరే నాకు తెలియపరచండి కామెంట్ ద్వారా. మంచిగా చేపలు, పెద్ద చేపలు, బొచ్చ, రాగండ ఏదైనా సరే. ఇక బెండ్లు కూడా తెచ్చాను. బెండ్లు మన నీళ్ళల్లో వేసుకున్న పాడవదు ఇది. బెండ్లు బెండ్లు కూడా తెచ్చాను, మొత్తం తెచ్చాను. చూపిస్తాను రేపు. గాలాలు ఓపెన్ చేయలేదు ఇంకా, బాక్సులు ఉన్నాయి, బాక్సులో ఉన్నాయి చూడండి. మనకి ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్ కూడా ఇస్తాను. ఏమైనా కావాలనుకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి.
అటే గుర్తు. బా, వరణ కూడా ఎంత లాగింది చూడు. పెద్దదేగా? పెద్దదే కదా.
హ్మ్.
ఎంత బొమ్మడే పెడదే ఊడిపోయింది కాదని.
దిగలా గాలం.
హ్మ్.
సో ఫ్రెండ్, వాళ్ళ కృష్ణానదికి వెళ్ళలేదు నేను, ఫిషింగ్ రాడ్స్ తెద్దామని హైదరాబాద్ వెళ్తున్నాను. ఫోన్ చేశారు, వాళ్ళ నైట్ వెళ్తా. ఓకే, నోట్లో కొట్టుకుని కొనాలి. చిన్న బొమ్మ.
పడుతుంది, ఏదో ఒకటి పడుతుంది.